Welcome back to Karthik Bio Academy YouTube channel. School assistant వారికి ఉపయోగపడే విధంగా ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి, అదేవిధంగా తెలంగాణ వారికి కూడా ఉపయోగపడుతుంది. అయితే కంటెంట్ ఆబ్జెక్ట్ బిట్ చేయమంటున్నారు. అయితే ప్రస్తుతానికి పీజీటీ, టీజీటీ వారికి ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి ఆబ్జెక్ట్ బిట్ తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అవి కూడా మనకి స్కూల్ అసిస్టెంట్ వారికి ఉపయోగపడతాయి. కానీ చాలామంది బిట్ బ్యాంక్ అందించమంటున్నారు. మళ్ళీ నేను బిట్ బ్యాంక్ రాసి టైప్ చేసి మళ్ళీ మనం బుక్ ప్రింట్ చేసేటువంటి టైం లేదు కాబట్టి మరి ఈరోజు మనకి జూలై 24 అవుతుందా డేటు. జూలై 24, 2024 నుంచి అందరికీ ఉపయోగపడే విధంగా inter first year botany, second year botany, inter first year zoology, second year zoology వీటి నుంచి బిట్ బ్యాంకు రాసి మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని అయినప్పటికీ మరి ఆస్పిరెంట్స్ యొక్క అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియోస్ అయితే చేయటం జరుగుతుంది. అన్నీ కూడా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ మీద బేస్ అవుతున్నాం కాబట్టి దయచేసి మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Karthik Bio Academy Karthik sir. అయితే ఇక్కడ చూడండి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ బాటనీ ఈరోజు స్టార్ట్ చేద్దాం మనం. సో బిట్ బ్యాంక్ చూస్తున్నాను. బిట్ బ్యాంక్లో మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఏమీ ఉండదు. ఆల్రెడీ గత క్లాసులో చెప్పున్నాము. ఇంటర్ ఫస్ట్ ఇయర్ మనకి థర్డ్ చాప్టర్లో ఉన్న మొక్కల్లో ప్రత్యుత్పత్తి, ఆ క్లాసులు చూడండి. చూసిన తర్వాత ఇది చూడండి. ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద inter first year botany classes సంబంధించినటువంటి ప్లేలిస్ట్ మీకు అందుబాటులో ఉంచుతాను. టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఇస్తాను. మీ మొబైల్లో ఖచ్చితంగా టెలిగ్రామ్ యాప్ ఉండాలి. అది ఫేస్బుక్ లాగా మీరు ఒక ఐడి క్రియేట్ చేసుకోవాలి. అక్కడ టెలిగ్రామ్ ఐడి క్రియేట్ చేసుకుంటే నేను పంపించే టెలిగ్రామ్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. చాలామంది ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు, ఒకసారి మీరు చూడండి. 20వ శతాబ్దపు డార్విన్ ఎవరిని అంటామంటే ఎర్నస్ట్ మేయర్. సో ఇతను పరిణామ సంబంధ జీవశాస్త్రవేత్త. ఇతను జాతి వైవిధ్య ఆవిర్భావం గురించి రూపకల్పన అనేది చేశారు. కాబట్టి 20వ శతాబ్దపు డార్విన్ ఎవరంటే ఎర్నెస్ట్ మేయర్ అనేటువంటి శాస్త్రవేత్తకి పేరు. ఇతను పరిణామ సంబంధ జీవశాస్త్రవేత్త. అదేవిధంగా జాతి వైవిధ్య ఆవిర్భావం గురించి రూపకల్పన చేసింది ఎవరంటే మనకి ఎర్నెస్ట్ మేయర్ అవుతారు. సో ఇతను పరిణామ సంబంధ జీవశాస్త్రవేత్తని గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి ఈస్ట్, హైడ్రా లాంటి నిమ్న తరగతి జీవుల్లో ప్రత్యుత్పత్తి, అలైంగిక ప్రత్యుత్పత్తి ఏ విధంగా జరుగుతుందంటే బడ్డింగ్ ద్వారా జరుగుతుంది లేదా ప్రరోహాలు ఏర్పడటం ద్వారా జరుగుతుంది. మరి మొక్కల యొక్క శాస్త్రీయ నామాలు అనేవి ICBN ప్రకారమే పొందుపరిచి ఉంటాయి నియమాలు. International code for botanical nomenclature, అంతర్జాతీయ వృక్ష నామీకరణ నియమావళి. ఎవరైనా మన కొత్త మొక్కలు కనుక్కున్నప్పుడు ముందుకు దీన్ని ఇన్ఫామ్ చేయాలి. మనం ICBNకి ఇన్ఫామ్ చేస్తే ఇదేం చేస్తుందంటే కనుక్కున్నటువంటి ప్లాంట్ అనేది అంతకుముందు ఉందా, ఎప్పుడైనా ఉందని చెప్తుంది. కాబట్టి కనుక్కున్నటువంటి ప్లాంట్కి దానికి పేరు పెట్టి గుర్తించి పేరు పెట్టి వర్గీకరించేదాన్ని మనం చేస్తుంది ఐసిబిఎన్. అంటే ఏదైనా ఒక కొత్త ప్లాంట్ని కనుక్కున్నప్పుడు దాన్ని గుర్తించి నామీకరణ పెట్టి వర్గీకరిస్తుంది ఐసిబిఎన్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఐసిబిఎన్ యొక్క డెఫినేషన్ అడగవచ్చు, International Code for Botanical Nomenclature. ఇంకోటి మనకి ఐసిజెడ్ఎన్ ఉంటుంది, International Code for Zoological Nomenclature అనేది ఉంటుంది. మరి నామీకరణలో సార్వత్రిక నియమాలు ఏంటి? మరి మనకి ద్వినామీకరణ ఉంది కదా, మొక్కలు కానీ జంతువులు కానీ ఈ నామీకరణంలో ఆ యొక్క సైంటిఫిక్ నేమ్స్ రాసేటప్పుడు ఎలా రాస్తామంటే, ముందు జీవశాస్త్ర నామాలు సాధారణంగా లాటిన్ భాషలో ఉండి ఇటాలిక్లో రాయబడతాయి. సైంటిఫిక్స్ నేమ్స్ అన్నీ కూడా ఈ ద్వినామీకరణ పద్ధతిలో ఎలా ఉంటుందంటే లాటిన్ భాషలో ఉంటాయి, ఇటాలిక్స్లో రాయబడతాయి జీవశాస్త్రీయ నామాలన్నీ కూడా. మరి ఈ ద్వినామీకరణ పద్ధతిలో ప్రతి జీవికి రెండు పేర్లు ఉంటాయి. ఒకటి ప్రజాతి, ఒకటి జెనరిక్ నేము, రెండోది స్పీసీస్ నేమ్. ఒకటి ప్రజాతి, రెండు జాతి ఉంటుంది కదా. ఒకటి ప్రజాతి, అదేవిధంగా జాతులు ఉంటాయి. ప్రతి జీవికి రెండు పేర్లు ఉంటాయి, ప్రజాతి, జాతి సైంటిఫిక్ నేమ్లో. అయితే మనకి నామీకరణంలో కొన్ని సార్వత్రిక నియమాలు కొన్ని ఉన్నాయి. అదేంటంటే జీవశాస్త్ర నామాలు సాధారణంగా లాటిన్ భాషలో ఉండి ఇటాలిక్లో రాయబడతాయి. అయితే ఈ విధంగా మనకి ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి జీవశాస్త్ర నామాలు సాధారణంగా లాటిన్ భాషలో ఉండి ఇటాలిక్లో రాయబడతాయి. తర్వాత మనకి చూడండి ఒకసారి కంటిన్యూషన్ మాట్లాడదాము. ఓకే, రెండవది జీవశాస్త్రంలో మొదటి పదం ప్రజాతికి సంబంధించింది, రెండవ పదము జాతికి సంబంధించింది. జీవశాస్త్ర నామంలోని రెండు పదాలను చేత్తో రాసినప్పుడు వేరువేరుగా పేరు కింద మనం గీత గీయాలి. ఒకవేళ మనం రాసేటప్పుడు జీవశాస్త్రనామంలో రెండు పదాలను ప్రజాతి జాతిని రాసేటప్పుడు చేత్తో రాసేటప్పుడు దాని కింద మనం గీత గీయాలి. కానీ ముద్రిస్తే మనం ఏం చేయాలి? ఇటాలిక్లో ముద్రించాలి. ప్రజాతి సూచించే మొదటి పదం పెద్ద అక్షరంతో ఉండాలి. జాతి నామాన్ని సూచించే పదం అనేది చిన్న అక్షరంతో ఉండాలి. ఇవన్నీ కూడా నామీకరణంలో కొన్ని నియమాలు ఉంటాయి. ఓకేనా? ప్రజాతిని సూచించేటువంటి మొదటి పదం క్యాపిటల్ లెటర్స్ రాయాలి. జాతి నామాన్ని సూచించే రెండో పదం అనేది స్మాల్ లెటర్తో రాయాలి. ఓకే, ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ వన్, సిస్టమేటిక్స్ అంటే ఏంటి? వివిధ రకాల జీవులు, వాటి వైవిధ్యాలు, సంబంధ బాంధవ్యాల అధ్యయనాన్ని మనం ఏమంటామంటే సిస్టమేటిక్స్ అని చెప్తాము. ఓకే, అయితే ఇక్కడ మనకి ఈ సిస్టమేటిక్స్ అనేటువంటి పదం లాటిన్లోని సిస్టమా అనేటువంటి పదం నుంచి వచ్చింది. మరి లాటిన్ భాషలో సిస్టమా అంటే అర్థం ఏంటంటే ఒక పద్ధతితో కూడిన జీవుల అమరిక, ఒక పద్ధతితో కూడిన జీవుల అమరిక అని అర్థం. కాబట్టి సిస్టమేటిక్స్ అంటే వివిధ రకాల జీవులు, వాటి వైవిధ్యాలు, సంబంధ బాంధవ్యాల అధ్యయనాన్ని మనం సిస్టమేటిక్స్ అంటాము. మరి ఈ సిస్టమేటిక్స్ అనేటువంటి పదము లాటిన్లోని సిస్టమా అనేటువంటి పదం నుంచి వచ్చింది. మరి లాటిన్లో సిస్టమా అంటే ఒక పద్ధతితో కూడినటువంటి జీవుల అమరిక అని మనం చెప్పవచ్చు. ఓకేనండి, ఇది చాలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే రాశాను నేను, ఒకసారి చూడండి. మరి లినియస్ గ్రంథం, లినియస్ కరోలస్ లినియస్ గ్రంథం ఏంటంటే సిస్టమా నేచురే. ఓకేనా? తర్వాత వర్గీకరణ ప్రమాణం ఏ స్థాయిదైనా సరే దాన్ని మనం ట్యాక్సన్ లేదా వర్గం అని చెప్తాము. వర్గీకరణ ప్రమాణం ఏ స్థాయి ఏదైనా సరే దాన్ని ట్యాక్సన్ అంటాము. ఇప్పుడు మనకి జాతి ప్రజాతిలు ఉన్నాయి కదా, ప్రతి ఒక్క స్థాయిని మనం వర్గం లేదా టాక్సన్ అని చెప్తాము. సో ప్రతి టాక్సన్ అనేది వర్గీకరణ ప్రమాణాన్ని సూచిస్తుంది. ఇక్కడ చెప్తాను చూడండి. ఇక్కడ జాతి, ప్రజాతి, కుటుంబము, క్రమము, తరగతి, ఫైలం లేదా విభాగము, రాజ్యము. సో ఇది వర్గీకరణ స్థాయిల క్రమము. సో విభాగం అంటే మొక్కలు, ఫైలం అంటే జంతువులు. ఇక్కడ జంతువులు అయితే ఫైలం ఉంటుంది, మొక్కల్లో అయితే మనకి విభాగం అనేది ఉంటుంది. కాబట్టి ఈ జాతి, ప్రజాతి, కుటుంబం అంటే వర్గీకరణ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి స్థాయిని ఏమంటామంటే మనం ట్యాక్సన్ అంటాము. సో కుటుంబం అనేది ఒక వర్గం అవుతుంది. ఓకే, క్రమం అనేది ఒక ట్యాక్సన్ లేదా వర్గం అవుతుంది. కాబట్టి వర్గీకరణలో ఏ స్థాయినైనా సరే దాన్ని మనం ఏమంటాము? వర్గం లేదా ట్యాక్సన్ అంటాము. జాతి అనేది ఒక వర్గము, ప్రజాతి అనేది ఒక వర్గము, తరగతి అనేది ఒక వర్గం, అలాగా. కాబట్టి వర్గీకరణ స్థాయిలో క్రమం అనేది ఎలా ఉంటుందంటే జాతులన్నీ కలిసి ప్రజాతులు, ప్రజాతులు కుటుంబాలు, కుటుంబాలు క్రమాలు, క్రమం తరగతి, తరగతి అనేది జంతువులు అయితే ఫైలము, మొక్కలైతే విభాగము, తర్వాత కింగ్డమ్ రాజ్యం అనేది ఉంటుంది. సో అత్యున్నతమైనటువంటి స్థానం ఏంటంటే మనకి రాజ్యము. సో ప్రాథమిక ప్రమాణం ఏంటంటే మనకి జాతి. ఇది ఇంపార్టెంట్ బిట్ అనమాట. వర్గీకరణలో అన్ని జీవుల్లో కనిష్ట ప్రమాణం ఏంటంటే మనకి జాతి లేదా స్పీసీస్ అని చెప్పొచ్చు. మరి జాతి అంటే ఏంటి? మౌలికమైన పోలికలు కలిగిన జీవులు. ఇప్పుడు మానవులు ఉన్నారు, అందరూ కూడా ఒకేలా మ్యాక్సిమం ఒకలా ఉంటారు కదా, మ్యాక్సిమం పోలికలు ఉంటాయి కదా. కాబట్టి మౌలికమైనటువంటి పోలికలు కలిగిన జీవుల సముదాయాన్ని జాతి అనటం జరుగుతుంది. కాబట్టి వర్గీకరణలో ప్రతి ఒక్క స్థాయిని ఏమంటామంటే టాక్సన్ లేదా వర్గం అని చెప్తాము. ఈ ప్రతి టాక్సన్ అనేది వర్గీకరణ యొక్క ప్రమాణాన్ని సూచిస్తుంది. వర్గీకరణ ప్రమాణాన్ని సూచించడం అనేది జరుగుతుంది. Okay, next one 26. So మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆరోహణ క్రమంలో వర్గీకరణ ప్రమాణాలు ఈ విధంగా చూపిస్తారు అని అడుగుతారు. ఆరోహణ క్రమం అంటే చూడండి, జాతి ముందు కుటుంబం, కుటుంబాల క్రమాలు వస్తాయి, క్రమం తరగతి, తరగతి విభాగము, తరగతి తర్వాత రాజ్యం అనేది వస్తుంది. ఈ ఆర్డర్ మీరు గుర్తుపెట్టుకోండి ఇలాగా, ఓకేనా? ఈ ఆర్డర్ మీరు గుర్తుపెట్టుకోండి. జాతులన్నీ కలిసి కుటుంబాలు, కుటుంబాలు క్రమాలు, తరగతి, తరగతి తర్వాత విభాగము, విభాగాలు కలిసి రాజ్యంగా ఫామ్ అవుతాయి. సో ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మొక్కల వర్గీకరణ వ్యవస్థలో అత్యున్నత స్థాయి ప్రమాణం ఏంటంటే మనకి రాజ్యం. రాజ్యం అత్యున్నత స్థాయి ప్రమాణం రాజ్యము. జాతి అనేది మనకి ప్రాథమిక ప్రమాణము. ఇలా రెండు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మరి జాతి నుంచి రాజ్యం వైపు వెళ్తే మనకి లక్షణాలు ఏమవుతుంటాయి చూడండి, ఇది ఇంపార్టెంట్ అనమాట.
జాతి నుంచి రాజ్యం వరకు వెళ్ళే కొలది వివిధ వర్గాల మధ్య ఉన్నటువంటి సమలక్షణాలు తగ్గుతూ ఉంటాయి. జాతిలో లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. జాతితో పోల్చుకుంటే కుటుంబాలు కొంచెం తక్కువగా ఉంటాయి. కుటుంబాలతో పోల్చితే క్రమాలు తక్కువగా ఉంటాయి. క్రమాలతో పోల్చితే తరగతులు తక్కువగా ఉంటాయి. ఇలాగా జాతి నుంచి కుటుంబము, కుటుంబం నుంచి క్రమము, క్రమం నుంచి తరగతి, తరగతి నుంచి విభాగం లేదా ఫైలము, ఫైలం తర్వాత రాజ్యం, ఇలా మనం వెళుతూ ఉంటే ఆరోహణ క్రమంలో వెళుతూ ఉంటే మనకి ఈ లక్షణాలు అనేవి తగ్గుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మరి ఇలాగొస్తే లక్షణాలు అనేవి పెరుగుతాయి, ఇది పెరుగుతాయని గుర్తుపెట్టుకోండి. లక్షణాలు పెరుగుతాయి, లక్షణాలు అనేవి తగ్గుతాయి ఇలా వెళితే, ఓకేనా. అదేవిధంగా మనకి ట్యాక్సా స్థాయి తక్కువ అయినప్పుడు అందరి జీవుల మధ్య పోలికలు ఎక్కువగా ఉంటాయి. ట్యాక్సా స్థాయి అంటే మనకు ఈ జాతి కుటుంబం క్రమాల్లో ఏ స్థాయి అయితే తక్కువగా ఉంటుందో ఆ స్థాయిలో మనకి జీవుల మధ్య పోలికలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఓకేనా. మనకి ఇప్పుడు జాతితో కుటుంబాన్ని పోల్చామనుకోండి, ఈ జాతిలో ఉన్నటువంటి జీవుల మధ్య పోలికలు తక్కువగా ఉంటాయి, అదే కుటుంబంలో ఉన్నటువంటి జీవుల మధ్య పోలికలు ఎక్కువగా ఉంటాయని అర్థం. సో తర్వాత మనకి వర్గీకరణ సహాయకాలు అంటాము, టాక్సానామికల్ ఎయిడ్స్ అని చెప్తాము. అది ఏంటంటే మనకి వర్గీకరణ సమూహాల్లో మనకి హెర్బేరియం ఒకటి, వృక్షశాస్త్ర ఉద్యానవనాలు ఒకటి, మ్యూజియం ఒకటి, అదేవిధంగా కీ ఒకటి. ఓకేనా. ఇవన్నీ కూడా మనకి టాక్సానామికల్ ఎయిడ్స్ అని చెప్తాము. వర్గీకరణకి ఉపయోగపడేటువంటి సహాయకాలు అని చెప్పొచ్చు. దానిలో first one herbarium. Exam point of వ్యూలో హెర్బేరియం అంటే ఏంటని అడగవచ్చు, కాన్సెప్ట్ అడగవచ్చు. కాబట్టి సేకరించినటువంటి వృక్ష నమూనాను ఆరబెట్టి ప్రెస్ చేసి షీట్లపై భద్రపరిచే ప్రదేశాన్ని హెర్బేరియం అంటాము. సేకరించిన వృక్ష నమూనాని ఆరబెట్టి ప్రెస్ చేసి షీట్లపై భద్రపరిచే ప్రదేశాన్ని హెర్బేరియం అంటాము. ఇంగ్లాండ్లోని క్యూ వద్ద రాయల్ బొటానికల్ గార్డెన్ అనేది అతిపెద్ద హెర్బేరియం ఉంది. ఇది మొక్కల్ని గుర్తించడానికి, అదేవిధంగా అంటే మొక్కలను గుర్తించడానికి అంతర్జాతీయ కేంద్రంగా వ్యవహరిస్తుంది. కాబట్టి హెర్బేరియం అంటే ఏంటి? సేకరించిన వృక్ష నమూనాను ఆరబెట్టి ప్రెస్ చేసి షీట్లపై భద్రపరిచే ప్రదేశాన్ని హెర్బేరియం అంటాము. ఇంగ్లాండ్లోని క్యూ వద్ద రాయల్ బొటానికల్ గార్డెన్ అనేది అతిపెద్ద హెర్బేరియం ఉంది. ఇది మొక్కల్ని గుర్తించడానికి ఒక అంతర్జాతీయ కేంద్రంగా వ్యవహరిస్తుంది. అదేవిధంగా వృక్షశాస్త్ర ఉద్యానవనాలు అంటే బొటానికల్ గార్డెన్స్ అని చెప్పొచ్చు. బొటానికల్ గార్డెన్స్, మరి ఈ బొటానికల్ గార్డెన్స్ ఏంటంటే మనకి సంప్రదింపుల కోసము సజీవమైన మొక్కల్ని కలిగి ఉంటుంది బొటానికల్ గార్డెన్స్ అనమాట. సో బొటానికల్ గార్డెన్ ఇంగ్లాండ్లో క్యూ వద్ద ఉంది. హౌరాలో మనకి ఇండియన్ బొటానికల్ గార్డెన్ ఉంది. తర్వాత యూపీ లక్నోలో మనకి నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది ఉన్నది. అదేవిధంగా మ్యూజియం, మరి మ్యూజియం అనేది మనకి వృక్ష జంతు నమూనాల సేకరణలు, సంప్రదింపుల అధ్యయనం కోసం తోడ్పడతాయి. అంటే మ్యూజియంలు ఎందుకు ఉపయోగపడతాయి అంటే, సో మ్యూజియంలో భద్రపరిచిన వృక్ష జంతు నమూనాల సేకరణలు ఎందుకు ఉపయోగపడతాయి? అధ్యయనం కోసము, అదేవిధంగా రిఫరెన్స్ కోసము ఉపయోగపడతాయి. ఓకేనా. తర్వాత కీ అంటే ఏంటి? కీ వివిధ రకాల మొక్కలు, జంతువుల మధ్య ఉన్నటువంటి పోలికలు, వ్యత్యాసాల ఆధారంగా వాటి గుర్తింపుకు తోడ్పడే వర్గీకరణ సహాయకమే కీ అని చెప్పొచ్చు. వివిధ రకాల మొక్కలు, జంతువుల మధ్య ఉన్నటువంటి పోలికలు, అదేవిధంగా వ్యత్యాసాల ఆధారంగా వాటిని మనం గుర్తిస్తానికి, అంటే జంతువుల మధ్య కానీ మొక్కల మధ్య కానీ ఉన్నటువంటి పోలికలు, వ్యత్యాసాల ఆధారంగా వాటిని గుర్తించడానికి మనకు ఉపయోగపడేటువంటి టాక్సానికల్ ఎయిడ్ ఏంటంటే కీ అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా? మొక్కలు, జంతువులు గుర్తించడానికి వాటిలో ఉన్నటువంటి పోలికలు, వ్యత్యాసాల ఆధారంగా వాటి గుర్తింపుకు తోడ్పడేటువంటి వర్గీకరణ సహాయకాన్ని మనం కీ అంటాము. ఓకేనా? నెక్స్ట్ వన్, తర్వాత మనకి ఫ్లోరా అంటే ఏంటంటే మనం చూడాలి. ఒక నిర్దిష్ట ప్రదేశ వైశాల్యంలోని మొక్కల ఆవాసము, వితరణను గురించిన ఖచ్చితమైన సమాచారం ఫ్లోరాలో నిక్షిప్తమై ఉంటుంది. యాక్చువల్గా ఫ్లోరా అంటే ఒక రకంగా మొక్కలే. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి ప్రదేశంలో ఎన్ని మొక్కలు ఆవాసం చేస్తున్నాయి, ఎలా డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నాయి అని దాని గురించి ఖచ్చితమైనటువంటి సమాచారం ఫ్లోరా ద్వారా మనం తెలుసుకుంటాము. తర్వాత మనకి ఒక నిర్దేశిత ప్రాంతంలో పెరిగే వృక్షజాతుల విషయ సూచికను ఇవి అందచేస్తాయి ఫ్లోరా. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి ప్రాంతంలో, ఒక నిర్దేశిత ప్రాంతంలో కొన్ని వృక్షజాతులు పెరుగుతుంటాయి. ఒక నిర్దేశిత ప్రాంతంలో పెరిగే వృక్షజాతుల విషయ సూచికను అందచేసేవే ఫ్లోరా అని మనం చెప్పొచ్చు. తర్వాత మాన్యువల్స్ అంటే ఏంటి? ఒక ప్రదేశంలో ఇవి మ్యాచింగ్లో ఇస్తాడు, చాలా జాగ్రత్తగా గమనించండి. ఫ్లోరా అంటే ఏంటి, కీ అంటే ఏంటి, మ్యూజియం అంటే ఏంటి, హెర్బేరియం అంటే ఏంటి, ఇలాగన్నీ కూడా కాన్సెప్ట్ వైజ్గా ఉంటాయి. మరి మాన్యువల్స్ అంటే ఏంటి? ఒక ప్రదేశంలోని జాతుల పేర్లను గుర్తించడానికి తోడ్పడే సమాచారాన్ని అందించేవి మాన్యువల్. అంటే ఒక ప్రదేశంలోని జాతుల్ని గుర్తించడానికి లేదా జాతుల పేర్లను గుర్తించడానికి తోడ్పడేటువంటి కొంత సమాచారం తోడ్పడుతుంది. ఆ సమాచారాన్ని అందించేదే మాన్యువల్ అని చెప్పొచ్చు. సో మాన్యువల్ అంటే ఒక ప్రదేశంలోని జాతుల పేర్లను గుర్తించడానికి తోడ్పడే సమాచారాన్ని అందించేవి మాన్యువల్ అని చెప్పొచ్చు. మరి మోనోగ్రాఫ్లు అంటే ఏంటి? ఏదో ఒక వర్గానికి చెందిన సమాచారాన్ని మాత్రమే కలిగి ఉండేది మోనోగ్రాఫ్లు అని చెప్పొచ్చు. ఓకేనా? తర్వాత మనకి నెక్స్ట్ వన్, ఇవన్నీ బిట్ బ్యాంక్ అనమాట. అంత ఎక్స్ప్లెనేషన్ అయితే ఇక్కడ చేయను, మీరు రాసుకోండి. రోజుకి ఒక వీడియో ఖచ్చితంగా అయితే వస్తుంది. ఓకేనా? Next one 30. So taxon అంటే ఏంటి? వర్గీకరణ వ్యవస్థలోని ఏ స్థాయికి చెందిన ప్రమాణానైనా రకాన్నైనా టాక్సన్ అంటాము. జాతి అనేది ఒక టాక్సన్, ఓకే, ప్రజాతి అనేది ఒక టాక్సన్, ఓకేనా, తన కుటుంబం అనేది ఒక టాక్సన్, క్రమం అనేది ఒక టాక్సన్. అలాగా వర్గీకరణ స్థాయిలోని వర్గీకరణ వ్యవస్థలోని ఏ స్థాయినైనా మనం టాక్సన్ లేదా వర్గం అని చెప్పడం జరుగుతుంది. తర్వాత మియోస్పోర్లు అంటే ఏంటి, మైటోస్పోర్లు అంటే ఏంటి?
ఉన్నత శ్రేణి మొక్కలలో సిద్ధబీజ మాతృకణాలలో క్షయకరణ విభజన అనంతరం ఏర్పడే సిద్ధబీజాలని మియోస్పోర్లు అంటాము. థాలోఫైటాలో సిద్ధబీజాలు సమవిభజన ఫలితంగా ఏర్పడతాయి. అట్టి వాటిని మనం ఏమంటామంటే మైటోస్పోర్స్ అని చెప్తాము. థాలోఫైట మొక్కల్లో మనకి శైవలాల శిలీంధ్రాల్లో సిద్ధబీజాలు సమవిభజన ఫలితంగా ఏర్పడతాయి కాబట్టి వాటిని మైటోస్పోర్ అని. ఉన్నత శ్రేణి మొక్కల్లో సిద్ధబీజాలు ఎలా ఏర్పడతాయి? సిద్ధబీజ మాతృకణాల్లో క్షయకరణ విభజన తర్వాత ఏర్పడతాయి. వాటిని మియోస్పోర్లు అంటాము, మైటోస్పోర్లు అంటాము. అంటే సిద్ధబీజాలు ఉన్నత స్థాయి మొక్కలు ఏర్పడితే వాటిని మియోస్పోర్లని, ఈ సిద్ధబీజాలు అనేవి థాలోఫైటాలో ఉంటే, అంటే బాగా డెవలప్ చెందనటువంటి మొక్కల్లో ఉంటే మైటోస్పోర్లు అని చెప్పడం జరుగుతుంది. మరి వర్గ వికాసం అంటే ఏంటి, ఫైలోజెనీ అంటే ఏంటంటే ఒక జీవి లేదా జీవుల సముదాయం యొక్క పరిణామాత్మక చరిత్రని మనం వర్గ వికాసం లేదా ఫైలోజెనీ అనటం జరుగుతుంది. ఒక జీవి లేదా జీవుల సముదాయం యొక్క పరిణామాత్మక చరిత్రని మనం వర్గ వికాసం లేదా ఫైలోజెనీ అని చెప్తాం అనమాట. ఓకే, ఎలాగ పరిణామం చెందాయి, ఎవల్యూషనరీ పార్ట్ అంతా ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఒక జీవి లేదా జీవుల సముదాయం యొక్క పరిణామాత్మక చరిత్రని మనం వర్గ వికాసం లేదా ఫైలోజెనీ అంటాం జరుగుతుంది. Okay, next one. So కాంతి కాలావధి అంటే ఏంటి? ఇవన్నీ కూడా యూనిట్ ఫస్ట్ ఇయర్ బాటనీలో వస్తాయి, ఫస్ట్ యూనిట్లో వస్తాయి. మొక్కలు పుష్పించే అనుక్రియపై పగలు రాత్రి సాపేక్ష వ్యవధుల ప్రభావాన్ని కాంతి కాలావధి అంటాము. మొక్కలు పుష్పించే దానిపైన పగలు రాత్రి ఏ విధంగా ప్రభావాన్ని చూపిస్తున్నాయి అని చెప్తే దాన్ని కాంతి కాలావధి అనటం జరుగుతుంది. ఓకే.